Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. దక్షిణ మధ్య రైల్వే కార్మిక సంఘాల గుర్తింపు ఎన్నికలు ప్రారంభమయ్యాయి. ఈ నెల నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో జరగనున్న ఎన్నికలకు వాళ్ళ సంఘాలు పోటీ పడుతున్నాయి. ఈ మేరకు ప్రచారం కోసం కూడా హోరాహోరీగా నిర్వహించాయి. ఈ ఎన్నికల్లో S C R M U south central railway Mazdoor union తప్పకుండా విజయం సాధిస్తుంది అని ఆ యూనియన్ ప్రతినిధి రాఘవేంద్రరావు ఆశాభావం వ్యక్తం చేశారు. కార్మికుల హక్కులు, సంక్షేమం కోసం ఎస్సీఆర్ ఎంయూ చేసిన పోరాటాలను, ఉద్యమాలను యూనియన్ నాయకులు ప్రస్తావించారు.
నమస్తే అమ్మా. Rajender, engineering branch secretary, Secunderabad division, Kazipet. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా రైల్వేలో ట్రేడ్ యూనియన్ ఎన్నికల గుర్తింపు సంఘం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు మొదటి రోజు నాలుగు, ఐదు, ఆరు రోజుల్లో పోలింగ్ జరుగుతున్నది. ఈరోజు అనేక సమస్యలపై పోరాడిన కార్మికుల పట్ల, కార్మికుల సంక్షేమం కోసం ఎన్నో రాత్రులు ఎన్నో ఉద్యమాలు చేసి ఈరోజు మనం ఎన్నో పోరాటాల ద్వారా అనేక సమస్యలను పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా సికింద్రాబాద్ డివిజన్ అత్యధికంగా ఉన్న రైల్వే కార్మిక సోదరులు ఈరోజు ఎర్రజెండాకు పట్టం కట్టే ఆలోచనలో ఉన్నారు. అదే దిశగా ఈరోజు వన్ సైడ్ వార్ వన్ సైడ్గా బూత్ బూత్లో పోలింగ్ జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు సోకాళ్ళు నాయకులు తెల్లంగీలు వేసుకొని, ఖద్దరు షర్ట్లు వేసుకొని ఏనాడు ప్రజా సమస్యలను పట్టుకో పట్టించుకునే వాళ్ళు ఈరోజు రోడ్లపై టెంట్లు వేసి మేమే కార్మికుల కోసం పనిచేస్తున్నాం, మేమే ఉద్యమాలు ఏనాడు డిఏ కోసమో బోనస్ కోసమో ఉద్యమం చేసిన ఏ రోజు ఈరోజు మేము మేము ఒకటే చెప్తున్నాం, కార్మికులకు ఉన్న ఒక ఎజెండానే మా ఎజెండా. ఈరోజు మజ్దూర్ యూనియన్ ఎంతో కృషి చేసి అనేక యొక్క కార్మికులు ఈరోజు ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న నా ట్రాక్మెన్ సోదరులు పది మంది రన్ ఓవర్ అయితే ఈరోజు మనిషికి రెండు లక్షల చొప్పున ఈరోజు సాయం చేయడం. అదేవిధంగా మెంబర్షిప్లు రూపాయల మెంబర్ వాళ్ళ సంఖ్య కోసం మేము కృషి చేస్తాం. అదే అదే సోదర ఆర్గనైజేషన్ ఏం చేస్తుంది, అదే వంద రూపాయలతోటి జల్సాలు చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ కార్మికులను పట్టించుకోకుండా ఈరోజు అనేక ద్వంద్వనీతి ప్రదర్శిస్తుంది. కాబట్టి మాకు కార్మికుల యొక్క సమస్యలు తెలుసు, కార్మిక సంక్షేమం తెలుసు. కాబట్టి మాకు ఖచ్చితంగా ఖచ్చితంగా ఎర్ర జెండాపై ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించి బలపరుస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. జిందాబాద్.
జరుగుతుందని అన్ని కాము మంచిగా అందరు యూనియన్ కానీ సంఘ కానీ అందరు కామ్గా పీస్ఫుల్గా జరుగుతుంది, ఏం గొడవ లేకుండా. ఇక్కడ రైల్వేలో అందరూ మంచిగా వాళ్ళు లైన్గా వచ్చి లైన్గా వాళ్ళు వేసుకొని వెళ్తున్నారు. ఎవరికి వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు వాళ్ళకి వేసుకుంటారు. సైలెంట్గా వేసి ఇది ఒక చిన్న మనవి.
నేడు డిసెంబర్ నాలుగు, ఐదు, ఆరు తేదీలలో పురస్కరించిన భారత రైల్వే కార్మిక సంఘాల ఎన్నికల్లో భాగంగా సౌత్ సెంట్రల్ రైల్వేలో south central railway Mazdoor union కార్మికుల అండగా నిలుస్తూ ఒక నూట ముప్పై నాలుగు సంవత్సరాల చరిత్ర కలిగిన మజ్దూర్ యూనియన్ ఈరోజు పోటీలో ఉండడం జరిగింది. మజ్దూర్ యూనియన్ అంటేనే కార్మికుల పక్షాన నిలబడేది. ఎర్ర జెండా అంటేనే పోరాటంతో పోరాటంలో ముందుగా నిలిచి కార్మికులందరూ దాదాపుగా ఎనభై నుంచి ఎనభై రెండు శాతం వరకు కూడా మజ్దూర్ యూనియన్ పక్షాన నిల ఈరోజు స్వచ్ఛందంగా ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉంది. ఇక్కడ వన్ యూనియన్ వన్ ఇండస్ట్రీ ఎన్నికల సందర్భంగా ముప్పై ఒక శాతం కాదు, పూర్తిగా వాళ్ళని క్లీన్ చీప్ చేసి మజ్దూర్ యూనియన్ ఏకైక మజ్దూర్ యూనియన్ మాత్రమే సౌత్ సెంట్రల్ రైల్వే నిలబడుతుందని ఆకాంక్షిస్తూ ఈ ఓటింగ్ కోసం వస్తున్న రైల్వే కార్మిక సోదరి సోదరులకు కూడా మా south central railway Mazdoor union నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ thanks చెప్తాము. Thank.
Technical branch secretary. మాది సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్. మా ఫ్లా మాది మా ఇండికేషన్ ఫ్లాగు. అయితే ఈరోజు దేశవ్యాప్తంగా జరిగే సీక్రెట్ బ్యాలెట్ బ్యాలెట్ ఎలక్షన్ ఎలక్షన్లలో కార్మికులకు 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 ఎర్ర జెండా మాత్రమే ఈరోజు ముందంజలో ఉందని. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఇప్పుడు కాదు, దాదాపుగా వంద సంవత్సరాల హిస్టరీ గల అది all India railway men federation వంద సంవత్సరాలు వంద వంద సంవత్సరాలు అవుతుంది ఎస్టాబ్లిష్ అయ్యి. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు పోరాటం చేసింది ఓన్లీ ఎర్ర జెండా మాత్రమే. డిఏ కోసం పంతొమ్మిది వందల అరవైలో కానీ అరవై రెండులో కానీ కోసం ఆల్ ఇండియా రైల్వే మెన్ వ్యాప్తంగా పోరాటం జరిగింది. ఈ పోరాటంలో చాలామంది కార్మికులు అసువులు బాసారు. ఆ వాళ్ళ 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 యొక్క త్యాగ ఫలితంగా ఈ రోజు మనం డిఏ తీసుకుంటున్నాం. అండ్ అలాగే డెబ్బై నాలుగులో సమ్మె బోనస్ అయింది. బోనస్ కోసం జరిగిన దాంట్లో కూడా చాలామంది సెంట్రల్ జైలుకి వెళ్ళారు, ఉద్యోగాలు పోయినాయి. రోజు సాధించింది only only All India Railway Federation మాత్రమే. అండ్ అలాగే బోనస్ అప్పుడు కూడా తర్వాత వచ్చేసింది. ఇప్పుడు రీస్ట్రక్చరింగ్ పేరుతో కూడా సమ్మె దేశవ్యాప్తంగా అయింది. ఇలా న్యూ పెన్షన్ స్కీమ్ అనేది one one two thousand four తర్వాత one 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 two thousand కంటే ముందు అది All India Railway Men Federation scheme approval చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్. దాన్ని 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 ఇంప్లిమెంట్ చేసింది మాత్రం బీజేపీ గవర్నమెంట్. ఈ గవర్నమెంట్లో కాంగ్రెస్ అనేది న్యూ పెన్షన్ స్కీమ్ తెచ్చింది, ఇంప్లిమెంట్ చేసింది బీజేపీ. ఇప్పుడు ఆ రెండు పార్టీల కార్మికులకు ద్రోహం చేశాయి. కాబట్టి ఈ సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్లలో కార్మికులు వాళ్ళకు బుద్ధి చెప్పే సమయం రాకుండా పోవడానికి కారణం కూడా వ్యతిరేకంగా ఉండడమే. తీసుకొచ్చి కార్మికులకు అన్యాయం చేశారు. ఈ అన్యాయంలో భాగంగానే ఈ రోజు అది ఎలక్షన్ సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్ అవుతున్నాయి. కనీసం జెండా మాత్రము భారీ మెజార్టీతో రాబోతుంది. కాబట్టి నేను మాది టెక్నికల్ బ్రాంచ్, ఆ సమయ టెక్నికల్ బ్రాంచ్.
జిందాబాద్. సౌత్ సెంట్రల్ మజ్దూర్ యూనియన్ జిందాబాద్ జిందాబాద్. ఏఆర్ఎఫ్ జిందాబాద్.
South Central Railway Men Railway South Central Railway Mazdoor Union ఎంతో కృషి చేస్తుంది. బోనస్ విషయం కానీ లేదంటే డిఏ విషయంలో కానీ త్యాగాల పునాదుల మీద ఏర్పడినటువంటి ఈ ఎర్ర జెండాకు ఓటు అత్యధిక మెజార్టీ ఒకే యూనియన్ ఉండే విధంగా రైల్వేలో ఈ ఎన్నిక వన్ సైడ్ వార్గా జరుగుతుంది. అదేవిధంగా లకు మేలు జరిగే దిశగా తాము All India Railway Men Federation letter ఇచ్చిన అందులో నలుగురు సభ్యులు ఉన్నటువంటి ట్రాక్ అత్యధికంగా మెజార్టీతో సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ గెలిపిస్తారని కోరుతున్నాం.
జిందాబాద్.
యూనియన్ జిందాబాద్, యూనియన్ జిందాబాద్.